హైదరాబాద్ రామంతపూర్ డాన్ బాస్కో స్కూల్ ఆడిటోరియంలో తెలంగాణ సేవాలాల్ సేనా ఆధ్వర్యంలో రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా సామాజిక రాజకీయ శిక్షణ తరగతులు రాష్ట్ర స్థాయి రెండు రోజుల సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమానికి సేవాలాల్ సేన జాతీయ అధ్యక్షులు రాంబాబు నాయక్ అధ్యక్షత వహించగా సేవాలాల్ వ్యవస్థాపకులు ప్రేమ్ చంద్ నాయక్ సెంట్రల్ కమిటీ జాతీయ అధ్యక్షులు చిన్నబాబు నాయక్ మరియు ముఖ్య అతిథులుగా అతి హైకోర్టు అడ్వకేట్ తేజావత్ జోగరామ్ నాయక్ ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు విషాదన్ మహారాజ్ డాక్టర్ లక్ష్మీనారాయణ అడిషనల్ డీసీపీ దాస్ తేజ డాక్టర్ లక్ష్మణ్ నాయక్ రామచంద్రేష్ నాయక్ గీత కేతాబద్ జాంలాలాల్ నాయక్ తదితరులు మరియు భారీ సంఖ్యలో ముప్పై మూడు జిల్లాల నుండి నాయకులు బంజారా సోదరులు హాజరయ్యారు వక్తలు మాట్లాడుతూ రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా పోరాడాలని తమ పోరాటం తాడిత పీడిత ప్రజల బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కే విధంగా ఉండాలని మా నా కదా నాయక్ మడమల్లి మండలం సూర్యాపేట జిల్లా

అదే వరకు ఈ దీదాడ ట్రైనింగ్ క్లాస్ వేసేవాసు అదే హైదరాబాద్ నడిపడ్డమా రామంతపురమే అది అప్పుడు అతాని హుబేరేచాసే కాబట్టి ఓ కార్యక్రమం ఏమైనా ఉద్దేశించాను కాంకరాది అప్పుడు మునాగా అప్పుడేనా సిస్టమ్ సార్ ఓ సిస్టమైన భారేమా అప్పుడు మునాక చాలేసా ఓ సిస్టమైన భారేమా ఆ జాతీయ జెండాను ఎగరేవేసేసు ఆ ఈ కార్యక్రమం స కాబట్టి అవి జెండావిష్కరణ జెండావిష్కరణ కరాచ దయచేసి తమ్సే సమయమని పాటించడం కదా అని जय सेवाल, जय सेवाल, जय सेवाल, जय सेवाल, जय सेवाल, जय सेवाल, अंजारुला आई केता, बंदिलारी, अंजारुला आई केता, बंदिलारी, सेवाल, जय सेवाल, अंजारुला आई केता, बंदिलारी, जय सेवाल, सेवाल, सेना नायक त्वार, बंदिलारी। तोर राम राम बरे लोगुल चांडी वेणो तूं टांडान ए सि कहिड़े जा तोर राम राम बरे लोगुल चांडी वेणो तूं टान तारम छह भुता ग

ई जकंगा मुनालेदानी चालन आपण कार्यते कार्यक्रमां तर पेश न तर काही कॅरेक्टर ने बंदसर तो सक्सेस केले आपण सांबेदानी तोतो जो ई कार्यक्रमा आपण मध्ये चालो मोठे पेदलो आमेले सर मुंदुर वादा गादा बोल वाते आज आपण सावण लो तमेने एक, एक नोटबुक पेन सुद्धा देमेलेचा सहीكلهने प्रति वर्ड प्रति वाक्य चाल वॅल्यूबल वर्ड जाते मां होगी जो उन चरित्र राष्ट्र है क्या नहीं इको मिले ये जाते चरित्र खोएल से कागज तो पैना कुनी लगे कुनी लगने चाहिए आपने ना लपने आज आपने थी। ये थी। अपनी ले ले तो थे ये सूर्य उन्होंने कर कर उन्हें गालो चुना थे आपने कार्य करो कर मिले चां कहता मैं देख रहा तो सीपी सीपी पार्टी नाटोलुस तो मात्रा में प्रमोशन करने शिक्षण तरफ आज ये मार्क मारी बहन है और भाइयों नान मोटू ने सारे तेजा सारे ने अद्भुत जो सेव ने सेन है नमर भी नहीं दी थी राम राम के तो हो जय शिवाराम अब हम तमाम एक घरे वसु एक कुटी में वसु तब कष्ट पड़ो चुनो एक मा जवारी नाके एक अरडी नाके एक घाले रुई बी घाले तो कुटुंब भरता व्यवस्था कमकराचा जना जय सेवालाल जय सेवाल बीसी पीक बघायचो

అయితే వెళ్ళి ఆ భోజనాల్లోనే భోజనాలు చేసుకుని పది నిమిషాల్లోనే మళ్ళీ అధికారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గారికి ఈ రోజు సత్సేవల మన యొక్క బంజారాల ఆరాధ్య దైవం అతను మన యొక్క హిందూ ధర్మాన్ని గొప్పగా మన బంజారాలకు తెలియపరిచినటువంటి వ్యక్తి సో ఆయన అడుగు జాడలోనే మనం మన బంజారాలను నడుస్తున్నాము నడుస్తాము కూడా ఈ రోజు ఈ రోజు ఈ ఉద్దేశంతో ఇక్కడ మన అందరం సమకూర్చి ఈ మీటింగ్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలి జిల్లా बाबा साहब अम्बेडकर और सात दल चार मानस जमीन ऊपर है रजना आपन हम मोटा मोटे का आज ये भारत देश में नई टीका विशाल एक सेन है चेंज करने हैं एकलोज अमल अपन रामदास जी को सिंबल सिंबल ఈ సింహం బాబాసాహెబ్ అంబేద్కర్ రూపమ్మ జమీ రూపడి శత్రువు సార్ ఇంగ్లీష్ కావచ్చు తన ఇల్లును నిలబెట్టుకుంటుంది జ్ఞానం కల్లా స్త్రీ తన ఇల్లు నిలబెట్టుకుంటుంది ఇల్లు కొత్త గర్భి ఓ భర్త ఓ చిావ చివరకు మనిషి కూడా భర్తకు రేణో

మిషన్ లాగా గ్రైండింగ్ లాగా వీళ్ళకు బాగా చైతన్యం చేయాలని చెప్పేసి ఏదైతే కార్యక్రమం చేస్తున్నారో మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఈ కార్యక్రమంలో నాకు పాల్పంచుకోవాలని చెప్పేసి తమ్ముడు నా దగ్గరికి వచ్చేసి జనాభా వచ్చేసి కోరినప్పుడు ఖచ్చితంగా నా జాతి బిడ్డల్లోని ఏదో ఒక ప్రెసిడెంట్ పోస్టు నా కావు ధనవంతి గారు మేడం నా మిస్సెస్ అయితే నేను జనగాంలో ఒక ఇరవై సంవత్సరాలని డాక్టర్ ప్రాక్టీస్ చేస్తా ఉన్నాను పాల్పిస్తున్నాను అయితే జాతికి సంబంధించిన కార్యక్రమాల్లో

లోపాలు చైతన్యం మార్గాలపై ఆలోచించాలనే సుదీర్ఘ చర్చ కూడా జరుగుతూ ఉంది చాలా మీటింగ్ అయితా ఉన్నాము ఎందుకంటే గుండె మీద చేసుకొని చెప్పుకోవాలి అప్పుడు జాతి మా అప్పుడు జాతి మా అప్పటి లోపాలు కప్పు బుద్ధి చేసి ఆపడతారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అందరం గుండె మీద చేసుకొని చెప్పుకోవాలి మన జాతిలో ఒక మందగీష మాదిగా ఎందుకు పుట్టలేదు మన జాతిలో ఒక విశాలదన మహారాజ్ ఎందుకు పుట్టలేదు పెట్టుకోవాలి ఎందుకు జాతిలో ఒక విశాలదన మహారాజ్ పుట్టలేదు ఎందుకు వీడియో మా మహాభూమి పేరిట వందల కిలోమీటర్లు వేల కిలోమీటర్లు బస్

కలివే ఈ తింటు నామ మామో మహాభావం ఫండమెంటల్ ప్రపంచ పేదలో అతనికి మించినటువంటి వేరస్సు అతనికి మించినటువంటి ఆదర్శలు నాకు ఇప్పటికీ నాకే నేను చదువుకున్నప్పటి నుంచి ఈరోజు చూస్తే బాబాసాహెబ్ పునాదులు అసలు మన జీవితాన్ని ఒక వెలుగు నుంచి నేను చెప్పేసే కూడా ఉందా రేవంత్ రెడ్డి సెంట్రిక్ అని మాట్లాడారు రేవంత్ రెడ్డి కేసీఆర్ శిబిరాన్ని ఏమంటారంటే కేసీఆర్ అనే వినవతో అతని దగ్గర పనిచేసే సైన్యాధిపతులంతా రెడ్డి కేసీఆర్ అనే వ్యక్తి రాజు కానీ గ్రామ గ్రామానికి వినవ సైన్యం లేదు అండ్ ఎవరిని తీసుకోవాలి రెడ్డి తీసుకొచ్చిన సురభావ ప్రతాపరెడ్డి మన రెడ్డి గ్రామ గ్రామానికి నాయకత్వం వచ్చింది మారెడ్డే తెలంగాణ గడ్డ మీద ఏడు సంస్థానాలకి రెడ్డి రాజులే ఇంత రెడ్ల చరిత్ర ఉంది రెడ్డి వ్యవసాయదారులు ఉన్నారు రెడ్డి రాజ్యాలు ఉన్నాయి రెడ్లలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు సాంస్కృతికమైనటువంటి వారసత్వ సంబంధం భారతీయ సామ్రాజ్యంలో ఓనగన్నారెడ్డి అసలు భారతీయ సామ్రాజ్యం నిలబెట్టిండు అని

समाजम পতাকাังังگیا لو జనమన సమాజ అధ్యయం రే తీస్కొచ్చారక నుండియే మనం అడుగుతే హాపెన్ జావలొక్క పడదాది दादा యాడి బాపూ కైకో ఏది లేన హటావస్ కై హటెది అతతి తమ భాగో జాము కత తాంగేకి లేన జాము కై లేదర్చు ఇది అర్థం ఎదాన్ని నేరుస్తామండి సమాజం ఒకతే ఆరు గంట